దేవుణ్ణి ఆరాధించాలని ఎక్కడుందండి బైబిల్లో? యోహాను సువార్త, ఓకే, యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు. ఓకే, పంతొమ్మిది నుంచి ఏమో సబ్జెక్ట్ వస్తుంది, ఆ సబ్జెక్ట్ స్టార్ట్ అవుద్ది. ఇరవై నాలుగులో చెప్పండి, ఎవరైనా వచ్చినా చెప్పండి. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఆత్మతో అంటే ఏంటో, ఆత్మతో అంటే ఏంటండి? పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ శక్తితోనూ, అది ఆత్మతో అంటే. సత్యంతో అంటే ఏంటండి? వాక్యానుసారంగా. అంటే దేవుడు ఎలా ఆరాధించాలని మనకు ఆజ్ఞాపించాడో అలాగా. అప్పుడు ఆరాధనలు ఏముంటాయండి? ఆరాధనలో ఏమేమి ఉంటాయి? ప్రార్థన ఉంటుంది, పాటలు ఉంటాయి, వా వాక్యం ఉంటుంది, అంటే బోధ ఉంటుంది, ప్రభురాత్రి భోజనం ఉంటుంది, ప్ర ప్రభురాత్రి భోజనం ఉంటుంది, కానుకలు ఉంటాయి, ఏమండి సహవాసం ఉంటుంది. అంటే మనం ఐదే పాటిస్తాం, ఆరో చెయ్యమండి. ఎవరి కాళ్ళే బైబిల్ పట్టుకుని, బ్యాగ్ పట్టుకుని, బ్యాగ్ తగిలించుకుని పరుగులు. అంటే ఇంట్లో మటన్ వండేసి ఉంటారండి, తింటాకి వెళ్ళిపోవాలి. ఇక సహోదరుని పలకరిందామని కూడా ఉండదండి. వంద మంది సభ్యులుంటే ఒక సహోదరుడు తొంభై తొమ్మిది మందిని పలకరించాలండి. ఒక సహోదరుడు తొంభై తొమ్మిది మందిని పలకరించాలండి. ఒక సహోదరుడు తొంభై తొమ్మిది మందిని పలకరించాలండి కదా. ఎవరికాళ్ళు బ్యాగ్ తగిలించుకుని పారిపోవటమేనా? నేను ఇప్పుడు నేను నేను ఆరాధనకి వెళ్తాను, అందరూ నాకు కనపడకపోతే బాధ అయిపోద్దండి నాకు. నేను పరుగు పరుగు వెళ్ళిపోయి ముందు నిల చివరి నిలబడతానండి, అందరిని అందరికీ విష్ చేస్తానండి. కొంతమంది అంతకంటే ముందు వెళ్ళిపోతారండి. నాకు చాలా కష్టంగా ఉంటుందండి. ఏమో నేను ఎవరిని పలకరించకుండా వెళ్ళనండి. రైట్, అది ఆరాధన అంటే. దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించాలి అనేది మన బేస్ అండి, మన పునాది. ఓకే, ఇప్పుడు ఆరాధించాం, సమస్య లేదండి. ఒకవేళ ఈ ఆరాధన నిర్లక్ష్యం చేస్తే, ఆరాధన నిర్లక్ష్యం చేస్తే నమ్మకంగా నమ్మకంగా లేనట్టండి, నమ్మకంగా లేనట్టు. అప్పుడు ఎలా నిర్లక్ష్యం చేస్తాం? ఆరాధనను ఎలా నిర్లక్ష్యం చేస్తాం? అమ్మా సమయం రావడం. నేను కొన్ని రాశానండి. నెంబర్ వన్ నెంబర్ వన్ ఆలస్యంగా రావటం అండి. ప్రార్థనకు ఆలస్యంగా రావటం నిర్లక్ష్యం అండి. మీలో ఎంతమంది ఆరాధనకు ఆలస్యంగా వస్తారు? ఆలస్యంగా వచ్చే అలవాటు ఎంతమందికి ఉందండి? చేతులు ఎత్తేయండి కదా. అబ్బాబ్బా అమ్మ, మీరు మీరు అలా రారు అనుకుంటున్నాను అమ్మ మిమ్మల్ని చూసి. మీరు ప్రార్థనకు ఆలస్యంగా రారు అనుకుంటున్నాను నేను మిమ్మల్ని చూసి. వస్తారు. లాంగా కరెక్ట్గానే అర్థమైంది ఆవిడ, ఆవిడ కరెక్ట్గానే అర్థమైంది. అంటే వాళ్ళకి దూరం అటండి సంఘం అంటే ఎరు అది అది ఏరోడ్రామ్ కంటే దూరం కదమ్మా, ఏరోడ్రామ్ కంటే దూరం. సరే, అయితే చాలామందికి ఆరాధనకు ఆలస్యంగా వచ్చే అలవాటు ఉందండి. అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి. పతనానికి మొదటి మెట్టండి అది. ఆత్మీయ పతనానికి మొదటి మెట్టండి ప్రార్థనకు ఆలస్యంగా రావటం అంటే. ఎవడొస్తాడండి ఆలస్యంగాను? దేవుడి నమ్మనోడు వస్తాడండి. ఎవడొస్తాడండి ఆలస్యంగాను? భక్తిహీనుడు వస్తాడండి. భక్తిహీనులు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రార్థనకు ఆలస్యంగా వస్తారండి. విద్యా విహీనుడు ఆలస్యంగా వస్తాడండి. దేవుడు వాక్యం తెలియనోడు ఆలస్యంగా వస్తాడండి. దేవుడు అంటే భయము భక్తి లేనివాడు ఆలస్యంగా వస్తాడండి. ఒక మాట అనుకుందాం, బస్సుకి ఆలస్యంగా వెళ్తాం మనం, బస్కి ట్రైన్కి ఆలస్యంగా వెళ్తామా?
ఫ్లైట్కి ఫ్లైట్కి ఆలస్యంగా వెళ్తామా? మరీ దారుణం, రెండు గంటల ముందు రమ్మంటున్నారండి వాళ్ళు. విమానం ఎక్కడానికి రెండు గంటల ముందు వెళ్ళాలండి. ఎంసెట్కి ఆలస్యంగా వెళ్తామండి. ఎంసెట్ పిల్ల పరీక్షకి పిల్లల్ని, మీ పిల్లలు ఎంసెట్ రాశారండి, ఇంకా రాయలేదా? రాయలేదు కదండి. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ రాస్తారు. అరగంట లేట్గా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళరా? ఏ పిల్ల పిల్లల్ని ఆలస్యంగా తీసుకెళ్ళేటండి నేను. ఒక్క నిమిషం లేట్ అయితే రానివ్వట్లేదటండి ఇప్పుడు ఎంసెట్కి. మరి అన్నిటికీ సమయానికి వెళ్తున్నాం మనం, ఆరాధనకి ఎందుకు ఆలస్యంగా వెళ్తున్నాం? ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మొన్న ఏదో ఊరు వెళ్ళానండి నేను, పది గంటలకి ఆరాధన స్టార్ట్ చేశారు, సగం కూడా రాలేదండి. పదిన్నరకి, పదకొండుకి, పదకొండున్నరకి అలా అలా వస్తానే ఉన్నారండి, వస్తానే ఉన్నారండి. నా ప్రసంగం ముగింటేటికి మూడో వంతు మిగిలి నిండిందండి. ఆ తర్వాత ఇంకా వచ్చారండి. అంటే అసలు వద్దండి, అసలు వద్దండి. మీరు ఎవరైనా చేయొత్తండి, నేను ఆలస్యంగా వెళ్ళను అన్నవాళ్ళు చేయొత్తండి, అంతే అంతే. నేను ఆలస్యంగా వెళ్ళను అంటే ఇంతవరకు, అంటే ఇప్పుడు భవిష్యత్తులో కాదు, ఇంకెప్పుడు ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు నేను ఆలస్యంగాను, నేను ఇంతవరకు ఎప్పుడు ఆలస్యంగా వెళ్ళలేదు అన్న వాళ్ళు చేయొత్తండి. ఏంటి మీరు చేయొత్తారేంటి? మీరు చేయొత్తమన్నారా? ఓకే. ఎప్పుడు ఎప్పుడు నాయన ప్రార్థనకు ఆలస్యంగా వెళ్ళే పరిస్థితి నాకు రాకూడదు అని ఎవరన్నా ప్రార్థన చేశారండి ఎప్పుడైనా? ప్రార్థన చేసుకోవాలండి. శనివారం ప్రార్థన చేసుకోవాలండి, వారమంతా ప్రార్థన చేసుకోవాలండి. వీళ్ళు ఎవరైనా డ్రైవ్ చేస్తూ ఉంటారు, నేను కూర్చుంటాను, మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉంటానండి. నా లైఫ్లో ఓ మీటింగ్కి ఆలస్యంగా వెళ్ళే పరిస్థితి రాకూడదు అదండి నేను ప్రార్థన చేసుకుంటానండి. ఒకసారి అంటే ఒక ఊర్లో జంగారెడ్డిగూడెంలో బైబిల్ స్కూల్ ఉంటుందండి. నేనేమో ఏలూరులో బయలుదేరి ఉదయం వెళ్ళి అక్కడ బైబిల్ స్కూల్లో వాక్యం చెప్పాలండి. ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళను. ఎవరైనా ఒక్క నిమిషం ఆలస్యంగా వస్తే నేను క్లాస్కి రానివ్వను. పది గంటలకి టెన్ అంటే ప్లే గేట్ మూసేస్తామండి. ఎవరన్నా వచ్చి సార్ ఒక్క ఒక్క నిమిషం కదా నా క్లాసులో రావద్దు అంతే, రానివ్వనండి, క్లాస్కి రానివ్వను. అది నా పరిస్థితి. ఒకసారి మే నేను ఎక్కిన బస్సు ఫెయిల్ అయిందండి.
నేను మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను, నాయనా నేను ఇంతవరకు ఆలస్యంగా వెళ్ళలేదు, నేను ఆలస్యంగా వెళ్ళకూడదు, నన్ను ఏం చేస్తానో నాకు తెలియదు అంటే నేను అలాగే ఆయన మీద భారం పెట్టేస్తానండి. అప్పుడు మా బస్సు ఆగిపోయింది. ఇంకొక ఎక్స్ప్రెస్ వచ్చిందండి వెనక నుంచి, విజయవాడ నుంచి వచ్చే బస్సు వచ్చిందనమాట అండి. అది ఆపేశారండి. ఆపిన తర్వాత మా బస్సులో ఉన్న వాళ్ళందరూ ఆ బస్సు ఎక్కించారండి. సరే నేను తొందర తొందరగా బస్సు ఎక్కాను. నా సీటు ఉందండి, ఎందుకంటే అక్కడ నిలబడాలి, నేను ఐదు గంటలు ఆరు గంటలు నిలబడి వాక్యం చెప్పాలి. నాకు సీటు ఉంచాడండి దేవుడు. కూర్చుని వెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళి వాక్యం చెప్పానండి. అదండి ఎప్పుడు నేను ప్రార్థన, ఆలస్యంగా నా జీవితంలో ఎప్పుడు ఏ మీటింగ్కి వెళ్ళకూడదు అంతేనండి. ఒక్క నిమిషమైనా ముందు వెళ్ళిపోయి కూర్చుంటానండి, నేను వచ్చేసాను అని, అంతేనండి. అక్కడ అక్కడ నిలబడినండి, ఇంకెవరిని విష్ చేయనండి. నేను లోనికి వచ్చేసి కూర్చుంటే నేను టైంకి వచ్చేసాను లెక్క, అంతేనండి. అలా బతుకుదామండి. చచ్చు బతుకు వద్దండి. సమయానికి రాని బతుకంటే క్రమశిక్షణ లేని బ్రతుకు, చచ్చు బ్రతుకు అది వద్దండి. ఎప్పుడు ప్రార్థనకు ఆలస్యంగా రాకండి. దానికోసం ప్రార్థన చేసుకోండి, ఆయన ఆలస్యంగా వచ్చే పరిస్థితి నాకు రాకూడదు, ఆ టైంలో మోషన్స్ అవ్వకూడదు. ఆదివారం నాకు మోషన్స్ అయితే నేను ప్రార్థన మానేస్తాను, నాకు మోషన్స్ అవ్వకూడదు. శనివారం సరిగ్గా భోంచేయకూడదు, ఒట్టి పెరుగనేవి తినాలి అంతండి. కారం వేసిన మాంసం కూడా తినేసెత్తి ప్రొద్దున్నే కడుపులో నొప్పి వచ్చేసి ఓ పరిగెడితే ఇంకా ప్రార్థనకే వెళ్తాడండి. ఏదో దరిద్రపు తిండి. అన్ని రోజులు శనివారం కూడా తినాలా? శనివారం ప్రశ ఏ నవ్వుతారా? ఆ శనివారం ప్రశాంతంగా పెరుగన్నం తిని నెమ్మ నెమ్మదిగా ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలండి. నిజమండి బ్రదరు, నిజమండి. ఆదివారం వరకు సిద్ధపడాలండి. ఆదివారం లేచి ఓ బట్టలు ఎత్తుక్కోకూడదు, ఏ చీర కడదాం, ఏ చొక్కా వేసుకుందాం, ఏ ప్యాంట్ వేసుకుందాం ఎర ఎతకూడదండి. శనివారమే బట్టలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి, టేబుల్ మీద పెట్టుకోవాలండి రేపు వేసుకోవాల్సిన బట్టలు. పొద్దున్న లేచి చందా తీ చందా డబ్బులు తీసుకోకూడదండి. శనివారమే డబ్బు డబ్బులు తీసి ఒక చోట పెట్టుకోవాలండి. అంత ప్రిపరేషన్ ఉండాలండి. ఎందుకే ఎక్కడికి వెళ్తున్నామండి? మన తండ్రి అయిన దేవుడిని ఆరాధించడానికి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామండి? యేసు ప్రభుతో సహవాసం చేయడం, యేసు ప్రభుతో కలిసి భోజనం చేయడానికి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామండి? మన స వంద మంది సహోదరులు, రెండు వందల మంది సహోదరుని దర్శించడానికి వెళ్తున్నామండి. ఎలా వెళ్ళాలండి? లేటుగానా? పాటలు అయిపోయిన తర్వాత, ప్రసంగం సగంలోనా, ప్రభురత్నమైన టైంకా? మన పతనానికి నాందండి అది, ఆలస్యంగా రావడం అనేది.